హాయ్ అండి, ఈరోజు వేటకు మాకు వంజరాలు కోనాలు పడినాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవేనండి వంజరాలు. బుట్టలు ఉన్నాయి, కోనాలు ఒక బుట్టలు ఉన్నాయండి. అన్ని కలిపి మలిపి ఈ రోజు వేటకు వచ్చినాయండి. చూడండి ఫ్రెండ్స్, ఆ అబ్బాయి పట్టుకుంటున్నాడండి. ఆ అబ్బాయి పట్టుకున్నది కోన చేప అండి. ఈ చేప మార్కెట్లో చాలా రేట్ ఉంటుందండి. కేజీ సుమారు వెయ్యి పదిహేను వందలు ఈ మధ్య ఉండొచ్చండి. ఇక్కడ మాత్రం చాలా రేట్ అండి. ఆ అబ్బాయి పట్టుకున్నాడు కదా, ఆ అబ్బాయి పొడుగు, ఆ చేప పొడుగు మూడు అడుగులు ఉంటుందండి. దాని వెయిట్ ఒక మూడు కేజీలు ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బుట్టలు కూడా ఉన్నాయండి. ఆ వంజరాలు కోనాలు కూడా ఉన్నాయండి. ఆ అబ్బాయి చెప్తున్నాడండి, ఇది చేప మార్కెట్లో చాలా రేట్ ఉంటుంది అనుకుని అంటున్నాడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయండి చేపలు, అవి కూడా ఉన్నాయండి. అవల కింద కూడా చిన్న ఒక వంజరం చేప ఒకటి ఉందండి. అక్కడ కూడా ఒక చాన్ పాప ఒకటి, ఇంకో ఇంకో ముళ్ళు చేప ఒకటి వచ్చినదండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని వంజరాలు ఈ రోజు వేటకు వచ్చినాయండి. ఈరోజు మాకు చాలా చేపలు పడింది, మనకు తక్కువే పడినామండి. నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.